గణేష జనమ గాయత్రి దేవి మహాసరస్వతి మహా సరస్వతి నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఇరవై ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో జనవరి ఇరవై ఐదో తారీఖున రథసప్తమి వచ్చింది అందులో ఆదివారంతో కూడుకున్నటువంటి రథసప్తమి సాధారణంగా ప్రతి ఇంట్లోనూ కూడా ఈ రథసప్తమి రోజు పూజ చేసుకుంటారు ఆరోగ్యం కోసం ఐశ్వర్యం కోసం కోరిన కోరికలు నెరవేరడం కోసం ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఇంకొకటి లేదు ప్రపంచంలో కాబట్టి ఈ ఆరోగ్యం కోసం చేసేటటువంటి రథసప్తమి పూజ చాలా విశేషం అయితే ఆ రోజున పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇతర దేశాల్లో ఉండేవారు లేదా బ్రాహ్మణులు దొరక్క చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే రథసప్తమి ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో ఆ రోజున పూజా విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు రధ సప్తమి పూజా విధానం వస్తుంది చక్కగా వీడియోని ఎదుర్కొన్న పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీరు ఇంట్లో రథసప్తమి పూజ చేసుకోవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ అలాగే మనకి ఇరవై తొమ్మిదో తారీఖున జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున భేష్మ ఏకాదశి వచ్చింది ఆ రోజున ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా విశేషం దానికి సంబంధించిన వీడియో లింకు కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి చక్కగా మీరు ఈ రకంగా ఈ పూజలు వ్రతాలు చేసుకుని ఆ యొక్క భగవతానుగ్రహానికి పాత్రులై సమస్త కోరుకులను నెరవేర్చుకుని గ్రహ దోషాలు తొలగించుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త గ్రహస్థితి పెద్దగా అనుకూలంగా లేని కారణం చేత ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వారం పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త ఎక్కువగా పెట్టుబడుల విషయంలో నష్టాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి ఆ యొక్క లావాదేవీలన్నీ జాగ్రత్తగా చూసుకుని నష్టాలు రాకుండా జాగ్రత్త పడడం ముఖ్య సూచన అలాగే కుటుంబంలో కూడా అనవసరమైన ఖర్చులు పెరిగిపోయే ఉన్నాయి వ్యక్తులకి వ్యక్తులకి మధ్య అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి కాబట్టి ఎవరితోటైనా రిలేషన్ పెట్టుకునేటప్పుడు కానీ కుటుంబంలో తగాదాల విషయంలో కానీ బంధువులతో విభేదాల విషయంలో కానీ స్నేహితులతో వ్యవహారాలు కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ముఖ్యంగా అప్పులు బాధలు పెరిగిపోవడం వల్ల అనవసరమైన వస్తువులు కొనడం వల్ల లేదా ఏదో ఎవరో డబ్బులు అప్పిచ్చేస్తున్నారు కదా అని కొనేయడం వల్ల క్రెడిట్ కార్డులు వాడేయడం వల్ల మనశ్శాంతి లేకపోవడం ఆర్థిక ఇబ్బందులు రుణవాదులు బాగా పెరిగిపోతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయే తప్ప సులువుగా ఏ ఉద్యోగ అవకాశాలు రావట్లేదు కాబట్టి ఇంటర్వ్యూల్లో కానీ వ్యవహారాల్లో కానీ జాగ్రత్త వహించాలి ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోతుంది శ్రమక దగ్గ ఫలితం లేకపోవడం అధికారిక ఒత్తిడి అలాగే బాధ్యతలు పెరిగిపోవడం జరిగే అవకాశం కనపడుతోంది ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనేక రకాల సమస్యలు ఎదురవ్వడం వల్ల మానసిక ఒత్తిడికి లోనవుతారు అని చెప్పచ్చు అలాగే కోర్టు వివాదాల విషయంలో కానీ లేదా వ్యవహార విషయంలో కానీ మీకు అనుకూలమైన తీర్పు వచ్చే పరిస్థితి ఉన్నా కూడా అది వాయిదాలు పడిపోయే పరిస్థితి వల్ల కోర్టు వివాదాలు లేటుగా ఎదురుకు వెళతాయి పోలీస్ కేసు లాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక వాటి ఎందుకు కూడా ఇబ్బందులు ఎక్కువైపోతాయి మీకు అయితే వ్యామోహాలు బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి శారీరక కోరికలు వివాహేతర సంబంధాలు వ్యసనపరమైనటువంటి వ్యవహారాలు బెట్టింగులు లేకపోతే షేర్లో పెట్టేటటువంటి డబ్బుల వల్ల నష్టాలు ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి కొంచెం ఆర్థిక వ్యామోహాలకి శారీరక వ్యామోహాలకి వ్యసన వ్యామోహాలి దూరంగా ఉండాలి చిన్న చిన్న అనారోగ్య సమస్యలే పెద్ద దీర్ఘకాలిక రోగాలను పట్టించుకోకపోవడం వల్ల శాస్త్రచికిత్సల దాకా తీసుకువెళ్ళడం ఇలాంటి పరిణామాలు కనపడుతున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగ ఇబ్బందులు ఉద్యోగ సమస్యలు బాగా కనపడుతున్నాయి అలాగే నరాఘోష విపరీతంగా కనపడుతోంది మిత్రులతో వివాదాలు ఎక్కువైపోయే పరిస్థితి కనపడుతోంది క్రయ విక్రయాల్లో లిఖిత పూర్వక వ్యవహారాల్లో నష్టాలు ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా వచ్చిన ఆదాయం కన్నా ఖర్చులు ఎదిగమయ్యే పరిస్థితి అనారోగ్య సమస్యల వల్ల ఖర్చులు విపరీతంగా పెరగడంతో పాటుగా దూరపు ప్రయాణాల వల్ల లేదా ఆకస్మిక ప్రయాణాల వల్ల ధన నష్టం కనబడుతుంది వాహన ప్రమాదాలు కనబడుతున్నాయి కాబట్టి ప్రయాణాలలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ఇంకా విదేశాలు వెళ్ళాలనుకునే వారు వాయిదా వేసుకోవడం మంచిది వేషాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి విదేశాలు ఉండేవారికి వన్ బి వేశాల సమస్య అధికమయ్యే పరిస్థితి కనబడుతుంది ఇంకా వివాహ సంబంధాలు కానీ వ్యవహారిక సంబంధాలు కానీ ఆలస్యంగా ఎదరికి వెళతాయి అనవసరమైన గొడవల వల్ల ప్రేమికుల మధ్య దూరం జరిగే అవకాశాలు భారీ భర్తల మధ్య గొడవలు అనుమాన పాలోచనలు ఎక్కువైపోయే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి గృహ నిర్మాణ పనుల వల్ల ఖర్చులు పెరగడంతో పాటుగా బ్యాంకు లావాదేవీలన్నీ కూడా మీకు ఇబ్బంది కలిగించే పరిస్థితి కనపడుతుంది అలాగే ప్రయాణాల్లో అనవసరమైనటువంటి చలనాలను కట్టే పరిస్థితులు పోలీసుల వల్ల ఇబ్బందులు కనబడుతుంది కాబట్టి హెల్మెట్లు సీట్ బెల్ట్లు పెట్టుకోవడము డాక్యుమెంట్స్ జాగ్రత్తగా ఉన్నాయో లేదో చూసుకోవడం మంచిది నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపినట్లయితే ఎక్కువ ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త నమ్మక ద్రోహాలు పెరిగిపోయే అవకాశం ఉంది ప్రేమికుల మధ్య కూడా వివాదాలు పెరిగిపోయే అవకాశం ఉంది మధ్యలో ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని విడదీయడానికి ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా స్నేహితుల వల్ల తాగాలూలు సెల్ఫోన్ వ్యామోహాలు ప్రేమ వ్యామోహాల వల్ల చదువుపాడే పరిస్థితి కనపడుతూ జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా విపరీతంగా పని ఒత్తిడి శ్రమ అధికమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగ కార్యాలయాలు ఒత్తిడిని తట్టుకోలేని పరిస్థితి కనపడుతోంది స్త్రీలకి పరపురుష వ్యామోహాల వల్ల సమస్యలు భర్త విభేదాలు కుటుంబ సమస్యలు అధికమయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులు కూడా అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలనుకున్న లేదా వ్యాపారపరంగా తప్పుడు నిర్ణయాలు తీసుకున్న పెట్టుబడులు పెట్టినా ఇబ్బంది పడతారు పెట్టుబడుల దగ్గర లాభాలు లేకపోవడం వల్ల ఇబ్బందులు కూడా పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వ్యాపారపరంగా కూడా తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా జాతకం ఎలా ఉంది లేదా ఏదైనా దోషాలు ఉన్నాయా అనే విషయాన్ని ఒకసారి పరిశీలన చేయించుకొని ఏదైనా పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మాపేటల్లో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాంత పిశాచాతి గాలు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి